ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అలాంటి దర్శనం మనకు కావాలి. ఒక్కసారి జన్మకు అలాంటి దర్శనం ఒకటి కావాలి. కాబట్టి చూసేటటువంటి దృష్టి, వినేటటువంటి చెవులు, ఇవన్నీ కూడా స్పర్శించేటటువంటి చర్మం, హృదయం, శరీరంలో ఉండే డెబ్బై రెండు వేల నాడీ వ్యవస్థ మనం వ్యక్తిగతంగా సాధనగా మలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి, మనం పట్టించుకోవట్లేదు. అవి అందుకనే అంటాడు, అందరికంటే గొప్పవాడు ఎవరు అంటే అవకాశం ఉన్నా సరే తప్పు చేయకుండా ఉండేటటువంటి గుణం ఎవరిలో ఉందో వాడు అందరికంటే గొప్పవాడు. రాముణ్ణి పదహారు గుణాలతో పోలుస్తూ ఉంటారు. ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత చారిత్రేణ చ కోయుక్త సర్వభూతేషు కోవిదః ద్యుతిమాన్ ధృతిమాన్ వీర్యవాన్ ఆత్మవాన్ ఎన్ని రకాల పదహారు గుణాలు కాదు, వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే రామునిలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి అతి విలువైనటువంటి గుణం ఏంటి అంటే అవకాశం ఉన్న తప్పు చెయ్యని గుణం. అది రామునిలో ఉన్నది. విశేషంగా హనుమంతుని హనుమంతునిలో కూడా అంతే విశేషంగా మనం దర్శించగలుగుతూ ఉన్నాం. కాబట్టి మనకు అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈ కాలంలో తప్పు చేయడానికి అందరికీ కూడా అనేక సదుపాయాలు ఉన్నాయి. ఒప్పుకుంటారు అందరూ? అందరికీ తప్పు చేయడానికి మంచి నీళ్ళు తాగినంత సులభంగా అందరికీ అవకాశాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. మరి సాధన మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎంత బలవంతంగా ఉండాలి, ఎంత మనల్ని మనం నచ్చ చెప్పుకోవాలి. అరే నువ్వు ఇది కాదు, నువ్వు ఇది కాదు, నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీకు ఇక్కడ పని లేదు, అసలే నువ్వు ఇది కాదు, నీ క్యారెక్టర్ ఇది కాదు, నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, ఎంత నచ్చ చెప్పుకోవాలి. ఆ నచ్చ చెప్పుకునేటటువంటి స్ట్రాంగ్ మెథడ్ ఏదైతే ఉందో అది అసలైనటువంటి సాధన. ఆ సాధనకు మనం ఇన్నర్గా ప్రవేశించాలి. బయటకు ఎక్కడికో ప్రవేశిస్తే అదంతా విషయ చింతనలతో నిండి ఉంటుంది. బయటికి ఎంత ప్రపంచమైనా తిరిగి రావచ్చు, ముల్లోకాలు చూసి రావచ్చు. చంద్రుని మీద అడుగు పెట్టాడు మానవుడు. సూర్యమండలం దాదాపు చుట్టూ దాంట్లో ఉండేటటువంటి విశేషాన్ని తెలుసుకోగలుగుతున్నాడు. ఏ లోకంలో ఏముందో చెప్పగలుగుతున్నాడు, ఏ గ్రహం మీద ఏముందో చెప్పగలుగుతున్నాడు, భూమి మధ్యలో ఏముందో చెప్పగలుగుతున్నాడు, భూమి కింద ఏముందో చెప్పగలుగుతున్నాడు. కానీ తనలో ఏముందో తాను తెలుసుకోలేకపోతున్నాడు. అట్లా తెలుసుకోవడానికి ఒక్కడుగు ముందుకేస్తే చాలు. ఆ ఒక్కడుగు వెయ్యి అడుగులకు దారి తీస్తుంది. ఆ దారి తీసినటువంటి ఒక్కడిగే వెయ్యి అడుగుల్లో వాడిని కూర్చోబెట్టి మిగిలిన అడుగులన్నీ తన వైపుకు రప్పించుకునేటట్లుగా పరిస్థితులు క్రియేట్ చేసుకుంటాడు జీవుడు. ఆ జీవుణ్ణి మనం దర్శించాలి. అట్లాంటి దర్శనం ఒక్కటి చాలంటాడు అన్నమాచార్య వారు. అది సాధన పండిపోయినటువంటి రహస్యం. కాబట్టి అలాంటి దర్శనం మనం చేస్తున్నామా? జన్మకొక దర్శనం చాలు అంటున్నాడు. జన్మకొక దర్శనం ఏంటి? వెంకటేశ్వర స్వామి డైరెక్ట్ గా మూడు వేల ఏడు వందల మెట్ల అవి ఎక్కి చూస్తాము, దర్శనం చేసుకుంటాము. వెండి వాకిలు దాటి, బంగారు వాకిలు దాటి, స్వామిని దర్శిస్తాము. అయితే దర్శనం అవుతుందా? మాంసనేత్రాలతో కూడినటువంటి దర్శనం, శరీరంతో దర్శనం, మనస్సుతో దర్శనం, అది దర్శనం అవుతుందా? అసలైనటువంటి దర్శనం అంటే ఏంటంటే మనల్ని మనం ఆత్మస్పృహ, ఆత్మస్పర్శ, మానసేంద్రియాలన్నింటినీ కూడా ఆత్మస్పర్శగా మార్చేటటువంటి దర్శనం మనకు కావాలి. అప్పుడు ఇవన్నీ పడిపోతాయి, ఈ శరీరాలు, ఈ మాట, వాక్కు అన్ని. ఇప్పుడు సాధన అంటే అదే కదా. ఇప్పుడు ఓం నమో వాసుదేవాయ, ఓం నమో భగవతే శ్రీరామాయ అని ఇట్లా మాల తిప్పుతూ మనం జపం చేస్తూ ఉంటాం. నేను కోటి సార్లు చేశానని పక్కన మాట్లాడుతుంటాం, మనసులో పోతూ ఉంటుంది నామం. పక్కన ఇంకో పని చేస్తూ ఉంటాం, పక్కన ఉండి బూత్ తిడతాం, అది కూడా ఉంది, నేను చూశాను. వాడిని తిడతా ఉంటాడు, కానీ లోపలికి పోతా ఉంటాడు, మాల తిప్పుతా ఉంటాడు, మాల తిప్పుతా ఉంటాడు, తిడతా ఉంటాడు, మాల తిప్పుతా ఉంటాడు, తిడతా ఉంటాడు. అది లెక్కలకు వస్తుందా? ఈ కౌంట్ లెక్కలకు వస్తుందా? అలాంటి దశలో సాధనలన్నీ పండిపోతాయా? అసలైనటువంటి సాధన ఏంటంటే మాల తిప్పుతూ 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 నిమగ్నమై ఇన్నలుగా లోపలికి ప్రవేశించి ప్రవేశించి చివరికి ఏమవుతుందంటే చేతిలో ఉండే మాల ఉన్నట్టుండి ఆగిపోతుంది, నోట్లో ఉండే మంత్రం ఆగిపోతుంది, పడిపోతుంది. అది అసలైనటువంటి సమాధి. అది కలగడం కోసం ఇవన్నీ ఉన్నాయి. అది వదిలేసి నేను లక్ష సార్లు జపం చేశాను, కోటి సార్లు జపం చేశాను, ఎందుకు కోటి సార్లు జపం చేశాను అనేటటువంటి కోటి ఒక్క అహంకారం అక్కడ కూడడానికా? నేను జపం చేశాను అయిపోయి కర్మ, నేను చేశాను అయిపోయి. నేనుగా ఉన్నటువంటి సాధన ఏదైతే ఉందో అదే అసలైనటువంటి సాధన అవుతుంది. కాబట్టి కార్తీక మాసంలో గుళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కార్తీక జ్యోతులు వెలిగించుకుంటాం. దేనికోసం? మనలో ఉన్నటువంటి ఆత్మజ్యోతిని వెలిగించుకునే దానికోసం. మనలో ఉన్నటువంటి ఎప్పుడూ రగులుతూ ఉన్నటువంటి స్వామివారి కొండ మీద కళ్యాణాలు జరిపేటప్పుడు కామెంటరీ ఇస్తూ ఉంటాను నేను, వ్యాఖ్యానాలు పన్నెండు గంటలకు ఎస్వీబీసీ ఛానల్లో. అగ్ని ప్రతిష్టాపన కైంకర్యం ఉంటుంది కదా. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవ మృత్విజం హోతారం రత్నదాతమం. యజ్ఞమునకు పురోహితుడైనటువంటి ఓ అగ్ని, యజ్ఞానికి పురోహితుడు ఎవరిక్కడ? అగ్ని. ఎప్పుడు దగ దగాయమానంగా వెలుగుతూ ఉంటాడు అగ్ని, ఎప్పుడు ఉత్సాహంతో ఉంటాడు అగ్ని, ఎప్పుడు కార్యోన్ముఖుడై ఉంటాడు అగ్ని, ఎప్పుడు నిటారుగా ఇది నేను చేయడానికి సిద్ధంగా, నెగిటివిటీ అనేది ఉండదు అగ్నిదేవుడు. అందుకనే మనం దీపం వెలిగించాలి. అలాంటి స్వరూపం మనం కాబట్టి వెలిగించాలి. మనకు ఆత్మకు దగ్గరగా ఉండేటటువంటి ఒక స్వరూపం ఏంటంటే అగ్నిదేవుడు. ఆ దేవుడు ఏం చేస్తాడు? మిగిలిన దేవుళ్ళందరినీ వెంట పెట్టుకొని తెస్తాడు. ఓ ఇంద్రుడా నీవురా, ఓ వినాయక స్వామి నీవురా, ఓ పంచభూతాలారా మీరందరు రండి. మిగిలిన నాలుగు భూతాలను ఆహ్వానించడం, మిత్రుణ్ణి, వరుణుణ్ణి, విశ్వే దేవతలను, తర్వాత మరుత్తులు అనేటటువంటి దేవతలను, అశ్విని దేవతలను, చుట్టూ ఉంటారు వీళ్ళందరూ కూడా. వాళ్ళందరినీ అగ్నిదేవుడు ఏం చేస్తాడు? అందరినీ స్పర్శిస్తూ కలుపుకొని, ఇదిగో ఇక్కడ గొప్ప యజ్ఞం జరుగుతుంది, ఇక్కడ గొప్ప ప్రవచనం జరుగుతా ఉంది, వినేటటువంటి శ్రోతలు ఎలాంటి వాళ్ళంటే అగ్ని రెక్కలు కట్టుకొని గమనం చేసేటటువంటి వాళ్ళు, కాబట్టి నీవురా అని అందరిని తీసుకొని వస్తాడు అనమాట అగ్నిదేవుడు. అగ్నిదేవునికి ఉండేటటువంటి విశేషవంతమైనటువంటి లక్షణం అది. కాబట్టి అలాంటి అగ్నిని మనం అంతే పవిత్రమైనటువంటి భావనతో వెలిగించాలి.
అలాంటి పవిత్రమైనటువంటి భావనతో వెలిగించినప్పుడు మాత్రమే అది యజ్ఞం అవుతుంది. ఎవరు వెలిగించిన యజ్ఞం అవుతుంది అది. దీనికి ఒక కులం కావాలన్నా, ఒక మతం కావాలన్నా, ఒక వయసు కావాలన్నా, లింగ భేదం ఉందా? ఏమీ లేదండి. ఒక్క దీపం వెలిగించి స్వామి పరమాత్మ నాకు ప్రతిరూపంగా ఉండేటటువంటి ఓ జ్యోతి స్వరూపమా, నీవు అంతర్ధానమై నాలో ఆవహించి నీ యొక్క రగిలేటటువంటి తత్వం ఏదైతే ఎంత పవిత్రంగా ఉన్నదో నా వాక్శక్తి అంత పవిత్రంగా ఉండేటట్లు చూసుకో అని మనకు మనం మనలో మనం తొంగి చూసుకుంటూ మనకు మనం నచ్చ చెప్పుకోవడమే అసలైనటువంటి సాధన, అసలైనటువంటి దర్శనంగా మార్చడానికి వీలుగా ఒక స్టెప్ ముందుకు వేయడానికి అనుకూలంగా తీసుకెళ్తుంది అనమాట ఆ భావన. కాబట్టి ఒక ఆలోచన ఇంత పెద్ద బ్రహ్మాండాలనే కదిలిస్తా ఉంది. ఒక్క మనసు తలుచుకుంటే విశ్వాన్ని సైతం షేక్ చేస్తుంది, కదిలిస్తుంది. అట్లాంటి మనసు మనలో ఉందా? ఇప్పుడు ధర్మరాజు అంతటి వాడు ఒక్కసారి భగవంతుని ఇంకా నేను దర్శించాలనుకుంటే వెంటనే కృష్ణుడు ప్రత్యక్షమైపోతాడు. ఇంకొంచెం తక్కువ స్థాయి వ్యక్తి నూరు సార్లు పిలిస్తేనే పలుకుతాడు. ఇంకొంచెం తక్కువ స్థాయి వ్యక్తి వెయ్యి సార్లు పిలిస్తే పలుకుతాడు. ఇంకొంచెం తక్కువ స్థాయి వ్యక్తి కోటి సార్లు పిలిస్తేనే కృష్ణుడు ప్రత్యక్షమవుతాడు. ఇంకొంచెం తక్కువ స్థాయి సాధకుడు పది కోట్ల సార్లు పిలిస్తేనే ప్రత్యక్షమవుతాడు అనుకుందాం. మరి మనం ఏ స్థాయిలో ఉన్నామో అని లెక్క వేసుకోవాలి. అంటే ఇక్కడ తెచ్చినటువంటి ద్రవ్య పదార్థాలని మనం ఏం చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళలో కూడా ఒకానొక్కడు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకుంటూ ఉన్నాడు, ఆ ఒక్కరిని నేనెందుకు కాకూడదని ప్రతి ఒక్కరు అనుకోవాలి. సాధన చేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. మళ్ళీ సాధన చేసే వాళ్ళలో కూడా వేల కొలది జనులు ఉన్నారు. ఉన్నా కూడా వాళ్ళలో ఒకనొక్కడు మాత్రమే నన్ను యథార్థంగా తెలుసుకుంటూ ఉన్నాడు. అంటే ఒకడు మంచి పని చేస్తూ ఉంటాడు, దాంట్లో ఏదో ఆశించి ఉంటుంది, ఏదో కూడి ఉంటుంది దాంట్లో.